Hi friends, welcome to Nolamba media. ఈ వీడియోలో మనం విజయనగర చక్రవర్తులు యుద్ధ సమయాలలో తమ కుటుంబాలతో పాటు సురక్షిత ప్రదేశంలో నివాసం ఉండేవారు. ఆ ప్రదేశం గురించి ఈ వీడియోలో చర్చించుకుందాం. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్, దయచేసి ఈ వీడియో లైక్ చేయండి, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. తల్లికోట యుద్ధం తర్వాత దాదాపు 46 సంవత్సరాలు విజయనగర సామ్రాజ్యానికి పెనుగొండ రాజధానిగా ఉండేది. ఈ కాలంలో శ్రీకృష్ణదేవరాయల అల్లుడైన తిరుమలరాయలు మరియు తిరుమలరాయల కుమారులైన మొదటి శ్రీరంగరాయలు మరియు రెండవ వెంకటపతి దేవరాయలు పరిపాలించారు. పై ముగ్గురు పరిపాలించిన కాలంలో బహమనీ సుల్తాన్లు మరియు హైదరాబాద్ నిజాము అనేక సార్లు పెనుగొండ కోటపై దండెత్తి వచ్చి కోట ముట్టడి వేసేవారు. ఆ ముట్టడి ఒక్కొక్కసారి 3-4 నెలల పాటు ఉండేది. యుద్ధ సమయాలలో పెనుగొండ పట్టణములోని అంతఃపురములో నివాసం ఉండటం క్షేమం కాదని తలంచి సముద్ర మట్టానికి 2500 అడుగుల ఎత్తులో ఉన్న పెనుగొండ కొండపై దక్షిణ శిఖరంపైనున్న మైదాన ప్రదేశంలో నిర్మించిన ఏడవ ప్రాకారంలోని ఒక పట్టణంలోనికి తమ కుటుంబాలతో పాటు నివాసాన్ని మార్చేవారు. ఇప్పుడు మనము ఏడవ ప్రాకారంలో ఉన్న పట్టణం యొక్క సింహద్వారం వద్దకు వెళ్తున్నాము. మనం చూస్తున్న ఈ దారిని చుట్ల దారి అంటారు. దాని అర్థము వంపులు తిరిగిన దారి అని. మనం చూస్తున్న ఈ సింహద్వారాన్ని చేరుకోవడానికి 2500 అడుగుల ఎత్తున వంపులు తిరిగిన దారి ద్వారా ఏడవ ప్రాకారం యొక్క ముఖద్వారమైన ఈ సింహద్వారం వద్దకు చేరుకుంటారు. ఈ ద్వారం వెనకే రాజు నివసించే భవనము మరియు పరివారం కోసం అనేక ఇళ్ళు నిర్మించబడ్డాయి. చక్రవర్తి ఈ ద్వారం గుండా కోటలోనికి ప్రవేశించేటప్పుడు కుడివైపున చక్రవర్తి వెళ్ళేదానికి గుర్తుగా చిరుత లోపలి వైపు వెళ్తున్నట్టు చెక్కబడి ఉంది. అలాగే చక్రవర్తి బయటికి వెళ్ళేటప్పుడు చక్రవర్తికి కుడివైపున చిరుత బయటికి వెళ్ళే విధంగా చెక్కబడి ఉన్నది. ఏడవ ప్రాకారం దాటుకొని పట్టణంలోనికి ప్రవేశించగానే మంచినీటి కోనేరు కనిపిస్తుంది. కోనేటికి ఎదురుగా కనిపిస్తున్నది శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం. కోనేటి నాలుగు గట్ల పైన అశ్వశాలలు ఉండేటివి. సముద్ర మట్టానికి 2500 అడుగుల ఎత్తునున్న పెనుగొండ కొండ దక్షిణము వైపున ఉన్న విశాల మైదాన ప్రదేశానికి చుట్టూ ఉన్న గుట్టల వెనక ఎత్తైన కోటగోడ నిర్మించబడింది. మనకు కనిపిస్తున్న ఈ మంటపాలు ఆ కాలంలో సైనికులు నివసించే బ్యారక్స్.
మనకు కనిపిస్తున్న ఈ దారి వెంబడి గుట్టపైకి వెళితే అక్కడ కాళికామాత ఆలయం ఉంది. చక్రవర్తులు యుద్ధానికి వెళ్లే ముందు ఈ గుట్టపై ఉన్న కాళికామాతకు పూజ చేసి వెళ్ళేవారు. ఇక్కడ మనకు కనిపిస్తున్న మంటపాలలో రాజభవనానికి కాపలాగా ఉండే సైనికులు ఉండేవారు. మనం చూస్తున్న ఈ మంటపంలో రాజభవనానికి 24 గంటలు కాపలా కాసే సైనికులు ఉండేవారు. క్రింద వైపు కనిపిస్తున్న నిర్మాణము కూలిపోయిన రాజభవనము ముఖమంటపము. ఇక్కడ మనకు కనిపిస్తున్నది కూలిపోయిన రాజభవన ముఖమంటపము. దానికి ఎదురుగా 24 గంటలు కావలి ఉండే వారి కావలివారి మంటపము. కొండపైన ఉన్న ఈ పట్టణంలో నివసిస్తున్న వారి కోసం వారానికి ఒకసారి సంత జరిగేది. మరియు ఇక్కడ నివసిస్తున్న వారి కోసం ధాన్యపు గిడ్డంగులు కూడా ఉండేటివి. ఏడాదికి సరిపడా ధాన్యపు నిల్వలు ఇక్కడ గిడ్డంగులలో నిల్వ ఉంచేవారు. మనకు కనిపిస్తున్నది శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయము. అరవీటి వంశం వారి ఇలవేల్పు అయిన అహోబిలం నరసింహస్వామికి గుర్తుగా ఇక్కడ కొండపైన వారి రాజభవనం పక్కనే అత్యంత సుందరమైన లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం నిర్మించుకున్నారు. ప్రతిరోజు రాజు మరియు రాజ కుటుంబీకులు తమ కులదైవమైన శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని ప్రతిరోజు పూజించేవారు.